విజయవంతం చేద్దాం. హలో మాల, హలో మాల, హలో మాల, మాలల ఐక్యత, మాల సంఘాల జేఏసీ ఐక్యత, ఉప్పులేటి దేవిప్రసాద్ నాయకత్వం.
జై మాల,
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
మాలల మహాగర్జనను విజయవంతం చేద్దాం,
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
మనకు తరలి రావాలి,
రావాలి రావాలి, తరలి రావాలి,
మాల మహాగర్జనకు తరలి రావాలి,
విజయవంతం
రావాలి రావాలి, తరలి రావాలి,
మాల మహాగర్జనకు తరలి రావాలి,
హలో మాలా చలో గుంటూరు
రావాలి, లక్షలాది మందితో రావాలి.
అఖిల భారత మాల సంఘాల జేఏసీ ఐక్యత
మాల సంఘాల జేఏసీ
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. మాల సంఘ అఖిల భారత మాల సంఘాల జే
జై భీమ్, జై జై భీమ్. నాయకత్వం, సంజీవ్ గారు అన్న నాయకత్వం.
చేద్దాం.
హలో మాల
ఓకే,
హలో
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం.
సంఘాల జేఏసీ వర్ధిల్లాలి. అఖిల భారత మాల
వర్ధిల్లాలి మాలల సింహ గర్జన, వర్ధిల్లాలి మాలల సింహ గర్జన.
విజయవంతం చేద్దాం.
అఖిల భారత మాల సంఘాల జేఏసీ
ఉప్పులేటి ప్రసాద్ అన్న నాయకత్వం. జై మాల,
వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి.
మాల, జై మాల.
జై జై మాల, జై జై మాల.
వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీ చలో గుంటూరు, హలో మాల, హలో మాల.
ఐక్యత ఐక్యత ముద్దు. చలో గుంటూరు, చలో గుంటూరు.
ఈరోజు ఏలూరు పట్టణంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి మాల మహాసేన అధ్యక్షుడు మరి రవికుమార్, అలగా రవికుమార్ గారు, అలాగే మాల మహానాడు నాయకులు మరి నరేష్ గారు, అలాగే విజయ్ గారు, అలాగే మన రిటైర్డ్ జాయింట్ కమిషనర్ మరి సంజయ్ సంజీవ్ గారు, అలాగే అనేక మంది మరి కొరికిపూడి విజయ్ గారు, ఇంకా కాపుదేశి రవికుమార్ గారు, ఇంకా ఇతర మన ఎంఈ ప్రసాద్ గారు, కిషోర్ గారు, మోజెస్ గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ సమావేశమై నా ఉద్దేశం ఏంటంటే, ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంటు వర్గీకరణ విషయంలో చేసినటువంటి కొంత తప్పుల విషయమై మేము ఇక్కడ మాట్లాడదలుచుకున్నాం. సుప్రీంకోర్టు హడావుడిగా ఇచ్చినటువంటి జడ్జిమెంట్ అన్నీ కూడా తప్పులు తడక, దీన్ని మేము అంగీకరించడం లేదు. అఖిల భారత మాల సంఘాల జేఏసీ తరపున అన్ని మాల సంఘాలు మరి ఒక గొడుగు కిందకు వచ్చి మరి దీన్ని వ్యతిరేకించాలనేటువంటి ఒక నిర్ణయంతో మరి దానికి ఉన్నటువంటి మరి లోపాలన్నింటినీ కూడా మనం సవరించాలి అనేటువంటి ఉద్దేశంతో మరి కొంత మేధావులైనటువంటి వాళ్ళు, మరి ప్రజాప్రతినిధులు, మరి సంఘ సేవకులు, మాల మహానాడు నాయకులు అందరం కలిసి చేస్తున్నటువంటి ఒక మాల మహా గర్జన అనేటువంటిది డిసెంబర్ పదిహేనో తారీఖున గుంటూరు నల్లపాడులో సాయంత్రం నాలుగు గంటలకి జరప నిశ్చయించాం. కాబట్టి ఈ సమావేశానికి మరి దానికి సన్నాహకంగా మనం ప్రెస్ మీట్లు అనేవి పెట్టుకుంటూ వస్తున్నాం. మరి కా వైశాఖలో పెట్టాం, కాకినాడలో పెట్టాం, ఏలూరులో పెట్టాం, అంతకుముందు మరి తర్వాత చింతలపూడి పెట్టాం, మరి ఇంకా అనేక ప్లేసుల్లో పెట్టుకుంటా గుంటూరు, మరి ఒంగోలు ఇలా పెట్టుకుంటా వెళ్తున్నాం. దానిలో భాగంగా ఇవాళ ఏలూరు దెందులూరు దెందులూరు నియోజకవర్గంలో ఇక్కడ పెడుతున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరికీ తెలియచేయాలని చెప్పి మాలా సోదరులందరికీ, అలాగే వర్గీకరణ అంశాన్ని వ్యతిరేకించేటటువంటి ఎస్సీ కులాలన్నిటికీ కూడా మేము చెప్పేది ఒకటే, మీరంతా కూడా ఈ సమావేశానికి రండి, ఈ సమావేశంలో మనం తీర్మానాలు చేద్దాం, ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని వ్యతిరేకిద్దాం, ఇది రాజ్యాంగ విరుద్ధం, ఇది చట్ట విరుద్ధం, ఇది సామాజిక విరుద్ధం, ఈ రకమైనటువంటి తీర్పు ద్వారా ఏమి సాధించలేరు మీరు, దళితులను విభజించి పాలించాలనేటువంటి ఉద్దేశంతో చేసినటువంటి దుర్మార్గమైనటువంటి చర్య ఇది. కాబట్టి దీనికి చంద్రబాబు నాయుడు గారికి మేము చెప్తున్నాం, ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని అడ్డం పెట్టుకుని మీరు వర్గీకరణ చేయాలని ముందుకు వెళ్ళవద్దు. మీరు ఏ రకమైనటువంటి చర్య తీసుకున్నా దానికి ప్రతిచర్య ఉంటుంది. మేము ఖచ్చితంగా ఉద్య ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం, చేస్తున్నాం. ఆల్రెడీ మీకు గుంటూరులో సభ పెడుతున్నాం, మీరు దీనంతా గమనించండి. ఈ రాష్ట్రంలో మాలలు అత్యధికమైన ఒకే ఒక్క కులం, డెబ్బై లక్షల మాలలు ఉన్నారు ఇక్కడ. డెబ్బై లక్షల మాలలు ఎస్సీ కులాల్లో ఉంటే మరి ముప్పై లక్షలు కూడా లేని మాదిగల మాట విని మీరు ఏ రకంగా ఏబిసిడి వర్గీకరణ చేస్తారు మీరు? అంటే అత్యధిక పెద్ద కులం యొక్క మరి వాళ్ళ వాళ్ళ యొక్క ఉద్దేశాలను మీరు పరిగణలోకి తీసుకోరా? వాళ్ళు చెప్తున్నటువంటి దాన్ని మరి వ్యతిరేకిస్తున్న దాన్ని మీరు పరిగణలోకి తీసుకోరా? కాబట్టి అందరినీ అందరి యొక్క మరి భావాలను తీసుకుని వాటన్నిటిని క్రోడీకరించుకుని ఒక నిర్ణయానికి రండి. అంతేగాని తొందరపడి మీరు ఒక నిర్ణయానికి రావద్దు. మీరు ముందే ఒక నిర్ణయం తీసుకుని నేను వర్గీకరణ చేసేస్తానంటే కుదరదు. ఎందుకంటే మీరు ఏదో మీరు జిల్లాల వారీగా చేస్తానని మేనిఫెస్టోలో చెప్పినంత మాత్రాన మీరు చేయాలని ఏం లేదు ఇక్కడ. ఎందుకంటే ఆల్రెడీ సుప్రీంకోర్టులో ఈవి చిన్నయ్య వర్సెస్ స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ వర్గీకరణ చట్టాన్ని కొట్టివేయటం జరిగింది. అది ఆంధ్రప్రదేశ్ సంబంధించిన చట్టం కొట్టివేయబడింది. ఇప్పుడు వచ్చినటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంటు ఆంధ్రప్రదేశ్ సంబంధించింది కాదు, ఇది పంజాబ్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి జడ్జిమెంటు. దీనిలోకి మందాకృష్ణ అనేవాడు ఇంప్లీడ్ అయ్యాడు. ఇంప్లీడ్ అయ్యి చేసినటువంటి చర్య. అయితే ఇది మొత్తం రాష్ట్రాలకు వర్తించదు. ఇది మొత్తం రాష్ట్రాలకు అధికారం ఏదో ఉంది, చేసుకోవచ్చు, ఏదైనా కులం వెనకబడిపోతే చేసుకోవచ్చు అని అని తమ అభిప్రాయాలను చెప్పిందే తప్ప ఇది ఆంధ్రప్రదేశ్ సంబంధించిన కేసు కాదు. ఇది తీర్పు మాకు అసలు అంగీకారం కానే కాదు. ఎందుకంటే వెనకబడిపోతుందని అనటం కూడా తప్పది. అన్ని కులాలు వెనకబడినాయే. ఏదైతే పన్నెండు వందల కులాలు మరి ఎస్సీ లిస్టులో, షెడ్యూల్ క్యాస్ట్ లిస్టు షెడ్యూల్లో ఏ అయితే ఉన్నాయో దేశం మొత్తం మీద పన్నెండు వందల కులాలను ఐడెంటిఫై చేసి అప్పుడు అంబేద్కర్ గారు వీటన్నిటినీ కూడా అంటరాని కులాలను ఒక ఏకం చేసి ఒక షెడ్యూల్ చేసి ఆ షెడ్యూల్లో పెట్టి షెడ్యూల్ క్యాస్ట్ అని ఒక పేరు పెట్టారు. మీరు షెడ్యూల్ క్యాస్ట్గా పన్నెండు వందల కులాలని ఒకటని ఏకం చేసినటువంటి అంబేద్కర్ గారు విధానానికి వ్యతిరేకంగా మీరు ఇప్పుడు వర్గీకరణ ద్వారా వీళ్ళని విడగొడదామని చూస్తున్నారు. అది కరెక్ట్ కాదు, ఇది రాజ్యాంగ విరుద్ధం. రాజ్యాంగంలో ఉమ్మడిగా అనుభవించమని పదిహేను శాతం రిజర్వేషను రాజ్యాంగంలో పెట్టబడింది. మీరు వర్గీకరణ ద్వారా ఈ పదిహేను శాతాన్ని మీరు ముక్కలు చేస్తున్నారు. ముక్కలు చేయడం ద్వారా one percent, two percent, five percent, six percent చేయటం ద్వారా మాకున్న పదిహేను పర్సెంట్ అర్హతని మేము కోల్పోతున్నాం. అదే కాదు, సపోజ్ ఒక కులం ఉంది, ఒక కులంలో వన్ పర్సెంట్ కూడా ఉండరు ఓటర్స్ జనాభా, మరి వాళ్ళకి నువ్వేమిస్తావు? పదిహేను శాతంలో కలిసి ఉన్నట్టయితే వాళ్ళు పదిహేను శాతంలో పోటీ పడే అర్హత వాళ్ళకు వస్తుంది. అంతేకాకుండా మీరు అంతకుముందు చేసినటువంటి వర్గీకరణ తప్పులు తడక, దాన్ని దాన్ని కొట్టివేయబడింది అది సుప్రీంకోర్టు విషయంలో. మీరు గ్రూపింగ్ చేయడం కూడా మీరు తప్పులు చేశారు. గ్రూప్ ఏలో మీరు పదహారు పదిహేను కులాలను పెట్టి వన్ పర్సెంట్ ఇచ్చారు. వన్ పర్సెంట్ ఎటు పోవాలండి వాళ్ళు? వాళ్ళు పదిహేను కులాలకు వన్ పర్సెంట్ ఎలా పంచుకుంటారు అసలు? వాళ్ళు పోస్టులు ఎలా వస్తాయి వాళ్ళకి? అది కాకుండా మళ్ళీ గ్రూప్ డీలో ఆది ఆంధ్రాన్ని పెట్టి మళ్ళీ నాలుగైదు కులాలను అక్కడ పెట్టారు. గ్రూప్ డీలో ఇన్ని ఇన్ని గ్రూపులు చేయాల్సినటువంటి అవసరం లేదు మాకు. మాకు ఈ రాష్ట్రంలో అత్యధిక పెద్ద కులం మా మాలల కులం. ఏదన్నా మీరు రిజర్వేషన్ని టచ్ చేయాలంటే ముందు మాల కులాల యొక్క అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని మాత్రమే మీరు చేయాలి. ఇంతవరకు మీరు మాల కులాల సంఘాలతో కానీ మాల కులాల యొక్క అసోసియేషన్లతో కానీ మరి మీరు ఎప్పుడూ కూడా సంప్రదింపులు జరపలేదు. జరపకుండా ఏకపక్షంగా మీరు నిర్ణయం తీసుకుంటున్నారు. ఇది చట్టవిరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం. మీరు పార్టీ మీ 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 రాజకీయ ప్రయోజనాల కోసం, మీ ఓటు బ్యాంకు పెంచుకోవడం కోసం, మీరు ఎన్నికల్లో గెలవటం కోసం దళితులను విభజిస్తే మేము ఊరుకునేది లేదు. మేము ఒక మేము దానికి దానికి ప్రతిచర్య ఉంటుంది. ఖచ్చితంగా మేము ఎదురు తిరుగుతాం. మేము మీకు సరైనటువంటి మరి బుద్ధి మేము చెబుతాం. ఎవరో మందకృష్ణ మాదిగ చెప్తే మీరు వర్గీకరణ చేస్తారా? మందకృష్ణ అనేవాడు ఈ రాష్ట్రం వాడే కాదు, ఎవరు తెలంగాణలో సెటిల్ అయిన వాడు. తెలంగాణలో సెటిల్ అయిన వాడిని తీసుకొచ్చి ఇక్కడ ఒక కృత్రిమ నాయకుడిని తయారు చేసి ఒక కృత్రిమ ఉద్యమాన్ని క్రియేట్ చేసి ఈ దళితుల్లో మరి ఒక కులాన్నన్నా ఓటు లాక్కోవాలనే ఉద్దేశంతో మీరు దురుద్దేశపూర్వకంగా చేసినటువంటిదే వర్గీకరణ. వర్గీకరణ కావాలని మాదిగలు కూడా కోరుకోవటం లేదు. మాదిగలు అలాంటి ఆలోచన కూడా లేదు. మాదిగలు కూడా నష్టపోతారు వర్గీకరణ వల్ల. వర్గీకరణ వల్ల వాళ్ళకు ఉన్న పదిహేను శాతం పోద్ది. క్రీమీ లేయర్ అనేటువంటి విధానం పెట్టడం వల్ల మాదిగలకు కూడా నష్టమే. కాబట్టి ఇదంతా కూడా కొన్ని పెద్ద కులాలు చేస్తున్నటువంటి దుర్మార్గం, వాళ్ళు చేస్తున్న కుట్రల్లో భాగంగా మీరు మనువాదుల చేతుల్లో ఆడబడుతున్నటువంటి కీలుబొమ్మగా మారిపోయి ఈ రకంగా వర్గీకరణ ఉద్యమాన్ని మీరు తీసుకొస్తున్నారు. మీకు ఒకటే చెప్తున్నా, ఇవాళ దేశంలో ఎస్సీ జనాభా ఇరవై శాతంకు పెరిగింది.
వీళ్ళు ఇచ్చేది పదిహేను శాతం రిజర్వేషనే. రిజర్వేషన్ పదిహేను శాతం నుంచి ఇరవై ఐదు శాతానికి పెంచాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. మీరు దాని గురించి ఎందుకు పోరాడరు? ఇప్పుడు మీరు చంద్రబాబు నాయుడు గారిని అడగండి, పదిహేను శాతం రిజర్వేషన్ ఇరవై ఐదు శాతానికి పెంచమని. అప్పుడు మేము మీకు సపోర్ట్ చేస్తాం, అప్పుడు మీకు అవకాశాలు కూడా పెరుగుతాయి. కానీ అదే కాదు, మీరు చదువుకోకుండా ఉద్యోగాలు ఎలా వస్తాయి? మీరు చదువుకునేటటువంటి ఏర్పాట్లు చేసుకోండి. ఎస్సీ సప్లాన్ నిధుల్ని సరిగా వాడుకోండి. గుడాల్లో మాదిగలకు ఎక్కువ ఎక్కువగా విద్య అందేటట్లుగా స్కూళ్ళు పెట్టించండి, హాస్టల్లో పెట్టించండి, వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేయించండి. అదేవిధంగా వాళ్ళకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ పెట్టించండి. చదువుకోని వాళ్ళు ఎవరన్నా ఉంటే. ఇప్పుడు చదువుకోకుండా ఉద్యోగాలు ఇమ్మంటే ఎట్లా వస్తాయి? ఇప్పటికే బ్యాక్లాగ్ పోస్టులు బోల్డ్ అని ఉన్నాయి, బోల్డ్ అన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి ఫిలప్ చేయకోకుండా. వాటిని గురించి అడుగు. వాటిని గురించి అడిగితే కొంత నిరుద్యోగం తగ్గుద్ది. నిరుద్యోగిత శాతం ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు శాతం ఉంది, హైయెస్ట్ ఇన్ ఆంధ్ర ఇండియా. ఇండియాలోనే అత్యధికమైనటువంటి నిరుద్యోగిత శాతం ఉన్నటువంటి రాష్ట్రం ఇది. కాబట్టి అలాంటి రాష్ట్రంలో మీరు వర్గీకరణ చేయడం ద్వారా ఇంకా నిరుద్యోగం పెరిగిపోద్ది. ఇది కరెక్ట్ కాదు. కాబట్టి మా రిజర్వేషన్ పర్సంటేజ్ని పెంచాలి అనేది మా ప్రధానమైన డిమాండు. వర్గీకరణ అనేటువంటిది చెయ్యకూడదు, క్రీమీ లేయర్ అయినటువంటిది పెట్టకూడదు. తర్వాత ఈవి చిన్నయ్య గారి కేసు ఏదైతే ఉందో అందులో ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని మేము అసలైన జడ్జిమెంట్గా నమ్ముతున్నాం. ఆ జడ్జిమెంట్ని మళ్ళీ మళ్ళీ పునః ప్రవేశపెట్టాలని మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు మీరు ఇచ్చిన జడ్జిమెంట్లో అన్ని విషయాలు చర్చించలేదు మీరు. ఈ జడ్జిమెంటు మేము అంగీకరించము. ఎందుకంటే ఇందులో ప్ర పూర్తి డిస్కషన్ లేదు. ఇందులో ఇందులో ఏమిటంటే రాష్ట్రాలకు అధికారం ఉందని మీరు చెబుతున్నారు, కానీ రాష్ట్రాలకు అధికారం ఉందని చెప్పినంత మాత్రం రాష్ట్రాలు చేసేస్తాయా? చేయాల్సిన అవసరం ఉందా? ఏ కులం వెనకబడింది? కులగణన చేయకుండా, వెనకబాటుతనం మీద ఎంపెరికల్ డేటా లేకుండా మీరు ఏమీ చేయకూడదని సుప్రీంకోర్టు నిబంధనలు పెట్టింది. మీరు కులగణన చేశారా? మేము అడుగుతున్నాం. కులగణన మొదలెట్టే తెలంగాణలో ఆల్రెడీ కులగణన మొదలైంది, సగం అయిపోయింది. మీరు కులగణన చేయకుండా ఏ కులం ఎంత ఉందని ఎలా నిర్ణయిస్తారు? ఏ కులం యొక్క జనాభా ఎంత ఉంది, ఎంత పర్సెంటేజ్ ఉందనేది ఎలా నిర్ణయిస్తారు? కాబట్టి ముందు చేయాల్సింది మీరు మీరు కమిషన్ వేయటం కాదు, మీరు మిశ్రా కమిషన్, ఆర్ఆర్ మిశ్రా కమిషన్ని మీరు వెనక్కి తీసుకోండి. తీసుకుని ముందు కులగణన కమిషన్ వేసి ముందు కులగణన చేయండి. కులగణనలో కులాల నిర్ణయాన్ని ఎన్ని ఏ కులంకి ఎంత ఉందనేది నిర్ణయించండి. తర్వాత ఏ కులం వెనకబడిపోయింది అనేది మీద డేటా తీసుకోండి. ఆ డేటా లేకుండా పలానా మాది మందాకృష్ణ మాదిగ వచ్చి మాదిగలు వెనకబడిపోయారు, మాలలు ముందుకు వెళ్ళిపోయారంటే మీరు నమ్మేస్తారా? మాలలు కూడా వెనకబడే ఉన్నారు, మాదిగల కంటే కూడా వెనకబడి ఉన్నారు. మాదిగలకు కనీసం వృత్తి అన్నా ఉంది, మాలలకు ఏ వృత్తి లేదు, కూలీనాలు తప్ప. కాబట్టి ఇక్కడంతా ఆ మందాకృష్ణ చెప్పినట్టు అబద్ధపు ప్రచారాలని నమ్మవద్దు. ఆ మందాకృష్ణ చేసే దుష్ప్రచారాన్ని తిప్పికొట్టండి. ఎందుకంటే మాలలంట వాళ్ళ సొమ్ములు దోచుకున్నారంట, వాళ్ళ పదవులు దోచుకున్నారంట, వాళ్ళ పోస్టులను దోచుకున్నారు. ఎవడ దోచుకుంటా ఇక్కడ ఎవడకు ఉంటుంది? ఇక్కడ సర్వీస్ కమిషన్లు ఉన్నాయి, రిక్రూట్మెంట్ ఏజెన్సీలు ఉన్నాయి, అక్కడ ఎంట్రన్స్ ఎగ్జామ్లు ఉన్నాయి, ఇంటర్వ్యూలు ఉన్నాయి, వీటన్నిటిలో సెలెక్ట్ చేస్తున్నారు. ఎవరు మాలకి దోచి పెడతాడు ఎవడన్నా? వాళ్ళ మరి నువ్వు చంద్రబాబు నాయుడు క్లోజ్గా ఉన్నావు కదా, చంద్రబాబు నాయుడుకి ఒక మాదిగ వాడికి ఒక ఉద్యోగం ఇప్పించు, నేను చూస్తాను. చంద్రబాబు నాయుడు చేతిలో కూడా అధికారం లేదు ఒక గ్రూప్ డి ప్యూన్ పోస్ట్ వేయడానికి కూడా. దానికి అంత ప్రతిదానికి ఒక సిస్టమ్ ఉంది, రిక్రూట్మెంట్ ప్రొసీజర్ ఉంది. ఈ ప్రొసీజర్ ఫాలో అవుతూ అవ్వకుండా నువ్వేదో వచ్చి చదువుకు, నువ్వేం చదువుకున్నావు? నీకేం తెలుసు అసలు? నీకేం తెలుసు? నీకు చదువు లేదు, సంజ లేదు, ఉద్యోగం లేదు, ఉద్యోగం చేయలేదు, దాని రూల్స్ లేవు, సర్వీస్ రూల్స్ తెలియవు, రిక్రూట్మెంట్ రూల్స్ తెలియవు, ఏమీ తెలియకుండా మాదిగలు మాదిగలు మాదిగలకి మాదిగలు చదువుకున్నోడికి ఉద్యోగం ఎవడిస్తాడు? ఎట్లా వస్తుంది? ముందు చదువుకోమని చెప్పు, చదువుకోవడానికి కావాల్సిన నిధులు ఏర్పాటు చేయమని చెప్పు, సప్లై నిధులు ఏర్పాటు చేయమని చెప్పు, ప్రైవేట్ సెక్టర్లో రిజర్వేషన్ మరి అమలు చేయమని చెప్పు, ప్రైవేట్ కాంట్రాక్ట్ ఉద్యోగాల్లో రిజర్వేషన్ అమలు చేయమని చెప్పు. కాంట్రాక్ట్ ఉద్యోగాలు పెరిగిపోతున్నాయి, రెగ్యులర్ రిక్రూట్మెంట్ చేయట్లేదు, పబ్లిక్ సెక్టర్ని ప్రైవేట్ సెక్టర్ చేస్తున్నారు. ప్రైవేట్ సెక్టర్ చేయటం వల్ల పబ్లిక్ సెక్టర్లో ఉద్యోగాలు కుచించుకుపోతున్నాయి. వాటిల్లో మాకు రిజర్వేషన్ పెట్టాలి ప్రైవేట్ సెక్టర్లో అని చెప్పి మాతో కలిసి పోరాడు. అంతేగాని మీరు ఏబీసీడీలు చేస్తే మీ జీవితాలు మారిపోతాయా? కాబట్టి ఏబీసీడీలు అనేటువంటిది అర్థం లేనిది, అనవసరమైంది, రాజ్యాంగ విరుద్ధమైంది. అంబేద్కర్ గారు పెట్టినటువంటి ఐక్యత ఉద్యమానికి, ఐక్యత నినాదానికి ఇది వ్యతిరేకమైంది. కాబట్టి ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం. దీన్ని మేము అంగీకరించాం. కాబట్టి దీన్ని ఖచ్చితంగా కలిసి పోరాడతాం. రెండు వేల సంవత్సరంలో మీరు చేసినటువంటి వర్గీకరణ ఉద్యమాన్ని రెండు వేల నాలుగులో కొట్టివేయబడింది. మళ్ళీ ఇప్పుడు మీరు రెండు వేల నాలుగులో చట్టం కనుక చేస్తే మేము రెండు వేల తొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఇరవై తొమ్మిది కల్లా మళ్ళీ కొట్టేస్తాం. మీరు ఓటు కోవటం ఖాయం. ఎందుకంటే రెండు వేలలో మీరు చేసినటువంటి వర్గీకరణ చేశారు, రెండు వేల నాలుగులో ఓడిపోయారు, మీరు ఓడిపోయారు. కాబట్టి ఇవాళ మళ్ళీ ఇరవై నాలుగులో మీరు కనుక చట్టం చేస్తే ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఓడిపోతారు. నలభై శాతం మంది మాలలో తెలుగుదేశం పార్టీకి ఓట్లేస్తున్నారు. మీరు వాళ్ళ భావాలకు విరుద్ధంగా, వాళ్ళ అభిప్రాయాలకు విరుద్ధంగా మీరు కనుక ఈ రక ఈ రకమైనటువంటి వర్గీకరణ వైపు మీరు మొగ్గు చూపితే మీకే ప్రమాదం. మేమంతా మాలలకు చెప్తాం మీకు సపోర్ట్ చేయొద్దని. మీకు ఏ ఒక్క మాలవాడు ఓటేయడు ఈసారి ఎన్నికల్లో, మీరు అది తెలుసుకోండి. మొన్న ఏంటంటే మాలలు ఎందుకు వేశారంటే వైసీపీ చేసినటువంటి ఇరవై ఏడు పథకాలను రద్దు చేశారు కాబట్టి ఆ కోపంతో వాళ్ళకి ఓట్లు వేశారు. ఈసారి వేయాలని ఏమి లేదు. నువ్వు కనుక మళ్ళీ మాలల మీద వాళ్ళకి వ్యతిరేకం చేస్తే నీకు నీకు ఉన్న ఓటు కూడా పోద్ది. కాబట్టి ఈ విషయం మనసులో పెట్టుకోండి. మనసులో పెట్టుకుని ఈ రకమైనటువంటి తొందరపాటు చర్యలకి మీరు ఉపక్రమించొద్దు. మందాకృష్ణ మాదిగ చెప్పినట్టుగా మీరు నడవద్దు. పై మందకృష్ణ మాదిగ రిక్రూట్మెంట్ ఆపమన్నాడు, ఆపమనగానే మీరు ఆపేస్తున్నారు అని చెప్పి ప్రకటన చేశారు. అతనెవరు ఆపటానికి? ఇక్కడ చట్టం లేదు, ఇక్కడ చట్టం చేయలేదు, ఉన్న చట్టం కొట్టివేయబడింది. ఎప్పుడు వస్తుందో తెలియదు చట్టం. మీరు చట్టం చేస్తారనుకున్నది మాత్రం చేయలేరు మీరు. ఎందుకంటే మేము కమిషన్ వ్యతిరేకిస్తాం, కులగణన చేయకుండా చేయొద్దని అంటాం, తర్వాత వెనకబాటుతనం మీద డేటా లేదంటాం. ఇవన్నీ సమకూర్చుకున్న తర్వాత మీరు ఎప్పుడో చేసేదానికోసం ఇప్పుడు రిక్రూట్మెంట్ ఆపుతారా? నిరుద్యోగుల జీవితాలతో చెలగాటమాడుతున్నారు మీరు. కాబట్టి వెంటనే రిక్రూట్మెంట్ స్టార్ట్ చేయండి, వెంటనే ఉన్న పోస్టుల్ని చేయండి. బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ పోస్టులన్నీ కూడా మరి దాన్ని ఫిలప్ చేయండి. ఈ చేయకోకుండా మీరు వర్గీకరణ జోలికి మీకెందుకండి? అసలు అయినా మీకెందుకండి? మీరు మీ మా కులమా? మా కులాలు మా కులాలు కూర్చోబెట్టి మాట్లాడి చేయాలి కానీ నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు చేయడానికి నువ్వెవడు? మా కులవాడువా నువ్వు? నువ్వెవడా మా కులవాడువా?
సార్ డిఎస్సి ఆఫీసర్
డిఎస్సి, అదే డిఎస్సి ఆపే రిక్రూట్మెంట్ ఆపటం అంటే డిఎస్సి ఆపేశారు. ఎంతమంది నిరుద్యోగులు మా ఎస్సీలు మరి ఉద్యోగాలు లేకుండా అల్లాడి అల్లాడిపోతున్నారు. వాళ్ళ జీవితంతో చెలగాటమాడుతున్నావు నువ్వు. నీకని కడుపు నిండింది, వాళ్ళు వాళ్ళకి అన్నంతో ఆకలితో అలమటించిపోతున్నారు. అలాంటి మరి నిరుద్యోగుల పట్ల నీకున్నటువంటి శ్రద్ధ ఏమిటో దీన్ని బట్టి అర్థమవుతుంది. కాబట్టి ఇవన్నీ గమనించుకోండి. వెంటనే రిక్రూట్మెంట్ స్టార్ట్ చేయండి. ఆర్ఆర్ మిశ్రా కమిషన్ని ఆపు చేయండి. వెంటనే కులగణన మొదలుపెట్టండి. తర్వాత వెంటనే వెనుకబాటుతనం యొక్క ఎంపెరికల్ డేటా స్టార్ట్ చేయండి. ఇవన్నీ స్టార్ట్ చేసిన తర్వాత అప్పుడు తేలద్ది ఎవరు కులం ఎంత ఉంది, ఎంత పర్సెంటేజ్ ఎవరికి ఇవ్వాలి, ఎవరు వెనకబడ్డారు, ఎవరు ముందుకు వెళ్ళారు అనేది తేలే తేలకోకుండా ఈ వర్గీకరణ అనేటువంటిది చట్టం చేయడానికి వీలు లేదు, వీలు కాదు, మేము ఒప్పుకోము అనే ఉద్దేశంతో మేము పెడుతున్నటువంటి ఈ మాలల మహాగర్జన అనేటటువంటి సభకి ప్రతి ఒక్కరూ వస్తారో మేము తీర్మానాలు చేసి మీకు పంపుతాం. ఆ తీర్మానాలని మీరు
రాష్ట్రంలో కానీ దేశంలో కానీ దళితులు ఒక నిర్ణయాత్మక రాజకీయ శక్తిగా ఉన్న రోజులవి. ఆ రోజుల్లో దళితులు ఏ పార్టీ పక్షాన ఉంటే వాళ్ళే కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ అధికారంలోకి వచ్చేవాళ్ళు. అయితే భూస్వామ్య కులాలకి, పెత్తందారీ కులాలకి చెందిన కొన్ని పార్టీలు ఇది సహించక దళితులను విడదీస్తే తప్ప తమకు రాజకీయ అధికారం దక్కదనే ఒక దురుద్దేశంతో ఒక బ్రహ్మాండమైన పన్నాగం పన్ని ఈ రాష్ట్రంలో దళితుల మధ్య చిచ్చు రేపి, భయంకరమైన కారు చిచ్చు, ఇది ఎన్ని సంవత్సరాలు కూడా ఆగకుండా ఆగనటువంటి కారు చిచ్చు రేపి దళితుల ఐక్యతను దెబ్బతీసి వాళ్ళు లబ్ధి పొందారు. ఇది మన కళ్ళ ముందు జరిగిన చరిత్ర, మనం చూస్తున్న చరిత్ర. అయితే దురదృష్టవశాత్తు దళితుల్లో కొన్ని వర్గాలు ఈ ప్రలోభాలకి లోనయ్యి, ఈ దుష్ప్రచారానికి లోనయ్యి మేము ఏదో నష్టపోతున్నాము, మాకు లాస్ అయిపోతుంది, మమ్మల్ని దోచుకుంటున్నారని ఒక ఒక చెడు ప్రచారానికి లోనయ్యి ఆ ట్రాప్లో పడటం జరిగింది. అయినా కానీ దాన్ని గతంలో సమర్థవంతంగా ఎదుర్కోవటం జరిగింది. దళితుల్లో ఉన్న విద్యావంతులు కానీ, ముఖ్యంగా మాల కులస్తులు దీన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు ఆ ఏదైతే పెత్తందారీ కులాల వాళ్ళు ఉన్నారో వాళ్ళ అధికారం పెరగటం వల్ల వాళ్ళు దీన్ని మేనేజ్ చేసి ఇంక బాగా ప్రలోభ పెట్టి జనాల్ని ఈ కొత్తగా దీన్ని ఈ ఈ ఈ సమస్యని మళ్ళీ తెర మీదకు తీసుకొచ్చి సుప్రీంకోర్టు ద్వారా వాళ్ళు దీన్ని ఒక వర్గీకరణ అనేదాన్ని తీసుకురావడం జరిగింది. ఇది ఎట్లా ఉందంటే, రెండు పిల్లులు కొట్టుకొని కోతికి అప్పచెప్పినట్టుగా, తమ దగ్గర ఉన్న ఆహారాన్ని కోతికి అప్పచెప్పినట్టుగా జరిగింది. నిజంగా దీనివల్ల ఈ సుప్రీంకోర్టు తీర్పు వల్ల దళితుల్లో అన్ని వర్గాలే కూడా తీరని నష్టం జరుగుతూ ఉంది. కానీ దురదృష్టవశాత్తు కొంతమంది దళితుల్లో కొన్ని వర్గాల వాళ్ళు దాన్ని గ్రహించకుండా మాకేదో లబ్ధి చెందుతుందనే ఒక భ్రమ భ్రమతో భ్రాంతితో వాళ్ళు దీన్ని యాక్సెప్ట్ చేయడం జరిగింది. అసలు చేయాల్సిన పోరాటం ఏంటంటే, ఈ దేవిప్రసాద్ గారు చెప్పినట్టుగా ఈ రాష్ట్రంలో దళితుల జనాభా పదిహేను నుంచి ఇరవై శాతానికి ఉంది, ఖచ్చితంగా ఇరవై శాతం ఉంటుంది. ఎందుకంటే బీహార్లో గత సంవత్సరం కులగణన జరిగితే బీహార్లో దళితులు ఇరవై శాతం మంది ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇంకెక్కువ శాతం మంది ఉండే అవకాశం కూడా ఉంది. సో ఆ దామేషా ప్రకారం మనం ఇక్కడ రిజర్వేషన్స్ కూడా పదిహేను నుంచి ఇరవై శాతాన్ని పెంచితే అది అందరికీ బెనిఫిట్. రెండోది, అసలు దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ ప్రైవేటీకరణ అనేది శరవేగంతో జరిగిపోతుంది. ఒకసారి ప్రైవేటీకరణ కనుక జరిగితే, ఇప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ తీసుకోండి, ఈనాడు కొన్ని వేల మంది దళితులు, బీసీలు అక్కడ ఉద్యోగ అవకాశాలు పొందారు, రిజర్వేషన్లు పుణ్యమా అంట. రేపు విశాఖ ప్రైవేటీకరణ అయితే ఒక్క దళితుడు కూడా గేటు దాటి విశాఖ స్టీల్ ప్లాంట్లో ఉద్యోగం చేయడానికి వెళ్ళడనేది ఖచ్చితంగా మనం చెప్పవచ్చు. ఒక్క దళితుడు కానీ ఒక్క బీసీ వాడు కానీ, మాలవచ్చు మాది కావచ్చు, స్టీల్ ప్లాంట్ గేటు దాటి లోపల ఉద్యోగానికి వెళ్ళరు, ఇది నేను రాసిస్తాను. కానీ దురదృష్టవశాత్తు ఈ పాయింట్ ఎవరు గ్రహించట్లేదు. అసలు రిజర్వేషన్స్లే మొత్తానికి గండి కొడుతుంటే ఆ విషయం మానేసి ఈ ఉన్న దాంట్లో ఈ భాగాలు చేయటం అనేది అది చాలా నష్టమైన విషయం. దుర ఇది అందరూ కూడాను, మేధావులు అందరూ కూడాను దీన్ని తీవ్రంగా ఖండించాల్సిందే. అయితే ఈ మాలలంతా కూడా ఈ తీర్పులోని ప్రమాదాన్ని గ్రహించి దాన్ని అది టోటల్గా దళితులకి వ్యతిరేకం. ఏ రాష్ట్రంలో, అనేక రాష్ట్రాల్లో ఈవెన్ మాదిగ సోదరులు కూడా ఈ తీర్పుని వ్యతిరేకిస్తున్నారు. చాలా రాష్ట్రాల్లో, బీహార్లో, పంజాబ్లో అనేక చోట్ల ఈ తీర్పుని వ్యతిరేకిస్తున్నారు ఈవెన్ మాదిగ సోదరులు కూడా. మరి ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లోనే ఈ రాజకీయ పెత్తందారీ పార్టీల ప్రలోభాలకి, వాళ్ళ ఎత్తుగడలకు లోనయ్యి కొంతమంది మాదిగ సోదరులు దీన్ని నెత్తిన పెట్టుకొని ఈ చేయటం వల్ల టోటల్గా అందరికీ కూడా, దళితులందరికీ కూడా నష్టం. ఈ నష్టాన్ని పూడ్చడానికి మాల సంఘాలు అన్నీ కూడా ఉద్యమిస్తున్నాయి. దా ఉద్యమంలో భాగంగా రేపు డిసెంబర్ పదిహేనో తారీఖున గుంటూరులో అఖిల భారత మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఒక బ్రహ్మాండమైన బహిరంగ సభ జరగబోతుంది. ఈ సభకి ఈ దళితులకు జరిగే అన్యాయాన్ని వ్యతిరేకించే ప్రతి వాళ్ళు, మాల అవ్వచ్చు, మాది కావచ్చు, రెల్లి అవ్వచ్చు, ఎవరైనా కానీ అందరూ కూడా దీన్ని ఈ సభకి తండోపతండాలుగా వెళ్ళి సభను జయప్రదం చేసి వారి వాయిస్ని గట్టిగా వినిపించి దళితుల ఐక్యతను కాపాడవలసిందిగా మేము పిలుపునిస్తున్నాం. జై భీమ్.
హలో మాలా చెలో గుంటూరు కార్యక్రమాన్ని లక్షలాదిగా డిసెంబర్ పదిహేనవ తారీఖున తరలి రావాలని అఖిల భారత అఖిల భారత మాల సంఘాల జేసీ చైర్మన్ గారు ఉప్పులేటి దేవి ప్రసాద్ గారి ఆదేశాల మేరకు ఈ సంఘ ఈ యొక్క పదిహేనవ తారీఖు డిసెంబర్ పదిహేనవ తారీఖు లక్షలాదిగా తరలి రావాలని చెప్పేసి మనకు జరుగుతున్న అన్యాయాన్ని బెదిరించి ఎవరైతే మాలాలకు మాల ఉపకులాలకు మరి అవరోధం తలపెట్టారో వాళ్ళందరికీ చంపపెట్టుగా ఉండేలాగా ఈ సభ నిర్వహణ చేయాలని చెప్పి తలపెట్టినటువంటి ఈ కార్యక్రమానికి వేల మంది లక్షలాది మందిగా తరలిరావాలని పిలుపునిస్తున్నాం. అయ్యా, రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, ఏబిసిడి వర్గీకరణ చెల్లదు, ఒకళ్ళు ఎదుగుబాటుకి ఒకళ్ళు వెనుకబాటుతనానికి ఒకరు ఒకరు కారణాలు కాదు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్తే, మరి ఏ విధంగా మొన్న మళ్ళీ అదే సుప్రీంకోర్టుతో ఎవరు దీని వెనకాల ఉండి చెప్పించారని మాకు అందరికీ కూడా తెలుసు. ఈరోజు తెలివిగల మాలలు, మాల ఉపకులాలు వాళ్ళ మీద ద్వేషంతో, అసూయతో, వాళ్ళని దెబ్బ కొట్టాలనే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పొందినటువంటి కుట్రలో భాగంగానే ఈ తీర్పు విడుదలైందని మేము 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 విన్నవించుకుంటున్నాం. ఏదైతే తీర్పు మీరు చెప్పారో అది తప్పు, రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈ తీర్పు చెప్పారు, రాజ్యాంగాన్ని ధిక్కరించి మీరు తీర్పు చెప్పారు అని మేము మనవి చేస్తూ, ఎవరెవరు అనేక గ్రామాల నుంచి అనేక గ్రామాల నుంచి గ్రామ అంబేద్కర్ యువజన సంఘాల నుంచి, డ్వాక్రా సంఘాల నుంచి అందరూ పెద్ద ఎత్తున తరలి రావాలని పిలిపిస్తున్నాం. ఏదైతే టీడీపీ, జనసేన, వైఎస్ఆర్సీపీ వివిధ దళిత రాజకీయ పార్టీల యొక్క కార్యక్రమాలకు వెళ్ళేది అందరూ కూడా దళితులు మనం మనమే మన కార్యక్రమానికి లక్షలాదిగా మనం తరలి వెళ్దాం. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ కేంద్ర ప్రభుత్వానికి దళిత వ్యతిరేక శక్తి కులాలకు కూడా చెంపపెట్లా ఉండేలాగా ఈ కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పేసి మనం చేస్తాను. జై భీమ్.
మనం వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఏదైతే ఆంధ్రప్రదేశ్లో మరి గత మరి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మరి పక్క రాష్ట్రమైన తెలంగాణ మందా మాదికృష్ణని తీసుకొచ్చి మరి ఏదైతే చంద్రబాబు నాయుడు కానీ మరి వారి యొక్క మంత్రులు కానీ వీళ్ళందరూ కూడా మేము సీనియర్లు, నలభై సంవత్సరాల సీనియర్లు అని చెప్పుకుంటూ వచ్చి మరి అతను ఒక టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన అతను మాటలు ఈ రాష్ట్రంలో వింటున్నారంటే ఎంత దౌర్భాగ్యం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా.
ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మాలలో డిఎస్సి కోసం లక్షలాది మంది మరి ఎదురు చూస్తున్నారు. ఇటువంటి డిఎస్సిని మరి మందకృష్ణ మాదిగ చెప్పడంగానే లోకేష్ గారు ఆపేశారంటే ఈ ఆంధ్రప్రదేశ్లో మాలల్ని ఓటు బ్యాంకింగ్గా వాడుకొని మీరు మరి ఈ రోజు నాడు మాలల్ని తొక్కుతున్నారంటే మరి రాష్ట్ర ప్రభుత్వం మరి ఆలోచించుకోండి. మరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇదే మాలలో ఏ విధంగా అయితే మేము మిమ్మల్ని ఓడిస్తాకి సిద్ధంగా పడుతున్నారంటే మీరు ఆలోచించుకోమని మీకు డిమాండ్ చేస్తున్నా. మరి ఇటువంటి అవకాశాన్ని ఇచ్చిన ఇక్కడ ఉన్న పెద్దలకు అలాగే తమ్ముళ్ళు వీళ్ళందరికీ కూడా నా ఉద్యమ జైభీములు తెలియజేస్తున్నాను.
రేపు జరగబోయే మాల సంఘాల అఖిల భారత మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో జరగబోయే మీటింగ్కి పదిహేనో తారీఖున దళితులు, దళిత అభిమానులు, మాలలు ఎవరైతే వర్గీకరణ వ్యతిరేకిస్తున్నారో ప్రతి ఒక్క సోదరుడు కూడా దీన్ని తండోతాము తండోపాలుగా వచ్చి ఈ వర్గీకరణ వ్యతిరేక ఉద్యమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే మాల మహాగర్జన మాల మాలల మహాగర్జనను విజయం చేసే విధంగా ప్రతి ఒక్క మాల సోదరుడు కూడా నడుం కట్టుకుని ముందుకు రావాలని చెప్పి తెలియజేసుకుంటా. జై భీమ్, జై భారత్.